ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాం. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనము వాక్యంలో నుంచి నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును, అది కీర్తన గ్రంథము 121 8th version. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును. దేవుడు మనకు ప్రామిస్ చేస్తున్నాడండి. మనము ఈ లోకంలో ఉన్నాం కాబట్టి మనం ప్రయాణమై వెళ్తుంటాము. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంలోనికి బస్సుల్లో ప్రయాణం వెళ్తుంటాము, కారులో ప్రయాణం వెళ్తుంటాము, స్కూటర్లో ప్రయాణం వెళ్తుంటాము, విమానంలో ప్రయాణం వెళ్తుంటాము. ఈ రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగిందంటే, సిఐడి ఆఫీసర్స్ ఇద్దరు చాలా మంచి ప్రాముఖ్యమైన వాళ్ళు విజయవాడ నుంచి హైదరాబాద్కు వస్తున్న మార్గ మధ్యంలో ఒక పెద్ద యాక్సిడెంట్ అయిపోయింది. వాళ్ళిద్దరిలోనూ చనిపోయారండి. ఎంతో బాధాకరమైన విషయము. అదేవిధంగా ఈ రీసెంట్గా జరిగిన విషయం అండి, మన ఇండియా నుంచి లండన్కి ఒక పెద్ద ఫ్లైట్ లేచిన వెంటనే అది కూలిపోయిందండి. ఫ్లైట్ నడిపే వాళ్ళు కూడా చాలా సీనియర్ పర్సన్స్, ఎంతో ప్రాముఖ్యం, ఎంతో నైపుణ్యం కలిగిన వారు. ఫ్లైట్ లేచిన ఒక కొన్ని సెకండ్కే అది కూలిపోయినట్లు మనం చూస్తున్నాము. ఇక్కడ వాక్యం చూసినట్టయితే సామెతల గ్రంథము 3:23లో, అప్పుడు నీ మార్గములను నీవు సురక్షితంగా నడుచు, నీ పాదములను ఎప్పుడు తొట్టిల్లదు అని అంటున్నాడు దేవుడు వాక్యంలోంచి. మనం ప్రయాణం వెళ్ళేటప్పుడు సురక్షితంగా మనం వెళ్తున్నామా? కార్లో వెళ్ళేటప్పుడు, బస్సెస్లో వెళ్ళేటప్పుడు, ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఇక్కడ వాక్యం సెలవిస్తున్నది, అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితంగా నడిచేదవు, నీ పాదములను తొట్టిల్లదు అంటున్నాడు. ఏ కూడా వాళ్ళదని అంటున్నాడు దేవుడు వాక్యంలో. మనం ఎప్పుడైతే దేవుడి మీద విశ్వాసం ఉంచి, ఆయన వాగ్దానం చేశాడు కాబట్టి మనం ఎప్పుడైతే దేవుడి మీద విశ్వాసం ఉంచి ఆయన మీద ఆధారపడి ప్రయాణంలో మనం వెళ్తున్నప్పుడు దేవుడు తప్పకుండా సురక్షితమైన ప్రయాణం ఇస్తాడండి. అదేవిధంగా లూకా రాసిన సువార్త 4వ అధ్యాయము 10వ వచనంలో చూసినట్లయితే, నిన్ను కాపాడుటకు నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును అన్నాడు. ఎంత మంచి వాక్యం అండి. నిన్ను కాపాడటకు, మనల్ని కాపాడడానికి దేవుడు ఏమంటున్నాడంటే, మనల్ని కాపాడడానికి ఆయన దూతలను ఆజ్ఞాపిస్తా అంటున్నాడు. అదేవిధంగా ఇంకొక వాక్యం చూసినట్టయితే కీర్తన గ్రంథము 91వ కీర్తన 11th version, నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును.
నేను ఒకరోజు సైకిల్లో ప్రయాణం వెళ్తున్నానండి, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి. నేను వెనక చూసుకోలేదండి, లారీ వస్తుంది. నేను లారీని చూసుకోకుండా రైట్కి టర్న్ తిరిగేశాను. లారీ వాడు నన్ను చూసి, నేను అప్పుడే స్పాట్ డెడ్ అవ్వాల్సిందండి. దేవుని యొక్క మహాకృప, ఆయన దూతలే నన్ను కాపాడాయండి. లారీ వాడు సడన్ బ్రేక్ వేసాడండి. అబ్బా, ఎంత బ్రేక్ వేసాడంటే, ఆయన బ్రేక్ వేయడం వల్ల, బ్రేక్ వేసాడు అంటే దేవుడే ఆ విధంగా ఆపాడండి. ఆ బ్రేక్ని గట్టిగా అదిమేశాడండి. టైరు ఏదైతే టైర్ ఉందో అక్కడికే ఆగిపోయింది. ఆ టైర్ కూడా నేను వెళ్ళిన తర్వాత చూశానండి, రోడ్డు మీద మచ్చబడిపోయింది టైరు. అది టైరు ఏదైతే నల్లగా ఉంటుందో ఆ నల్ల అది మచ్చ అనేది ఆ టైరు ఆ రోడ్డు మీద పడిందండి. దేవుడు కృపను బట్టి, దేవుడు దయను బట్టి, దేవుని కృపను బట్టి నేను క్షేమంగా ఉన్నాను. లేకపోతే ఆ రోజే చనిపోవాల్సిందండి. దేవుని మహాకృపను బట్టి ఇప్పటి వరకు సజీవుడిగా నన్ను కాపాడాడు. దేవుడికి స్తోత్రం. అదేవిధంగా దేవుడి వాక్యం నుంచి ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 8వ వచనంలో, నీ ముందర నడుచువాడు ఆయన యెహోవా, ఆయన నీకు తోడేందును, ఆయన నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు. దేవుడు మనకు ప్రామిస్ చేస్తున్నాడు, నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు. మనం ప్రయాణం వెళ్తున్నప్పుడు మన సురక్షితంగా వెళ్తున్నామా? సుఖమైన ప్రయాణం మనకు కలుగుతుందా? క్షేమ ప్రయాణం మనం చూస్తున్నామా? మనం ఎప్పుడైతే దేవుడి మీద ఆధారపడి మనం ప్రార్థన చేస్తామో దేవుడు దూతలు మనకి ఇస్తాడండి, సురక్షితమైన ప్రయాణం ఇస్తాడండి. అదేవిధంగా దేవుడు మనకు తోడుగా ఉంటా అంటున్నాడు. దేవుడి వాక్యం దీవించిన గాక.